అందరికీ నమస్తే అండి. ఈ రోజు మనం ఆసియా ఖండంలోని రెండో అతిపెద్ద అయినటువంటి సెయింట్ ఫిలోమినా చర్చి చూడటానికి వచ్చాము. చూడొచ్చు, చాలా బాగుంది. ఇది మైసూర్ మహారాజు కృష్ణరాజా వడియారు కట్టించారనమాట. ఇది డిజైన్ చేసింది డైలీ ప్రిన్స్ అనమాట. అయితే ఇది చాలా బాగుంది. లోపలికి అయితే వెళ్ళాను, అద్భుతంగా ఉంది. మామూలుగా లోపల ఫోన్ అలౌడ్ చేయలేదు, చూశాను. ఫుల్ వీడియో మాత్రం మన లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి.
మిత్రులారా, మైసూర్లోని ఈ అద్భుతమైన సెయింట్ ఫిలోమినా స్టాచ్యూని చూడగానే మీరు ఆశ్చర్యపోతారు. ఇది ప్రపంచంలో అతి పెద్దది కాకపోయినా ఆసియాలో అతిపెద్ద చర్చిలో ఒకటి. దీన్ని మహారాజా కృష్ణరాజా వడియారు నాలుగవ వాళ్ళు కట్టించారు. అప్పట్లో మైసూర్లో ఉన్న యూరోపియన్ల కోసం మరియు సెయింట్ ఫిలోమినా జ్ఞాపకార్థం ఆయన ఈ చర్చిని కానుకగా ఇచ్చారు. ఈ చర్చి డిజైన్ చేసింది ఫ్రెంచ్ ఆర్కిటెక్ట్ అయిన డైలీ. దీని నిర్మాణం పూర్తి కావడానికి దాదాపు 8 సంవత్సరాలు పట్టింది. ఈ చర్చి నియో గోతిక శైలిలో ఎత్తైన గోపురాలతో మరియు అద్భుతమైన రంగుల గాజుల కిటికీలతో ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఈ చారిత్రక ప్రదేశం గురించి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో ఏదో ఒక రూపంలో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.